మహావిష్ణువు గరుడికి బోధించాడు. అయితే శ్రీహరి ఏమని చెప్పాడంటే, ప్రేతాత్మాతు సదాచేష్టే మృతస్య ప్రియబంధువు తేషాం బాష్పోత్తరైః పౌషో తష్యతే తపనాతంతరే. అంటే విష్ణువు గరుడికి చనిపోయిన మనిషి యొక్క ప్రేతాత్మ మరణించిన తర్వాత తన బంధువుల పట్ల మమకారంతో వారిని విడిచి వెళ్ళలేని స్థితిలో ఉంటుంది. ఇన్నాళ్ళు తన వారితో ఉండి ఆ శరీరంతో మంచి చెడు ప్రేమ బంధాలు కలిగి ఉన్న ఈ మనిషి ఒక్కసారిగా వారందరినీ వదిలి తన ఇల్లుని, తన బంధువుల్ని, తన పరిసరాలను వదిలి వెళ్ళడానికి వెళ్ళలేక వెళ్ళలేక ఏడుస్తూ యాతన పడుతుంది. ఆ యాతనే నరకయాతన అంటారు. నరకలోకంలో పడేదానికన్నా ముందు ఇక్కడ ఆ జీవి నరకాన్ని అనుభవిస్తూ వెళ్ళలేని స్థితిలో ఉంటూ వారి యొక్క కన్నీళ్లతో తన బంధువులు, చుట్టాలు, రక్త సంబంధీకులు, కొడుకులు, పిల్లలు యొక్క కన్నీళ్లతో ఈ ఆత్మ దహించబడుతుంది.